ప్రోగ్రామ్ని ఇంత బాగా సక్సెస్ఫుల్గా మనకి సపోర్ట్ చేసినటువంటి రఘు గారికి, మిత్రుడు అట్లనే రమణ, ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీపురం వాస్తవులు అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను రెగ్యులర్గా వాకింగ్ చేయడానికి స్ఫూర్తి యాక్చువల్గా మా నాన్నగారు, టీచరు, అర్సలపాడు గ్రామంలో ఉండేవారు మా నాన్నగారు. సో వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిది అని రెగ్యులర్గా పొద్దున్నే నేను 4వ తరగతి నుంచి నాకు గుర్తు అనమాట, మార్నింగ్ లేపేవారు అంతే. సూర్యుడు రాకముందే లెగాలి, ఎందుకంటే సూర్యోదయం తర్వాత లేస్తే ఊళ్ళో వాళ్ళ మొత్తం అంతా వచ్చి నీకు చేరుతుందిరా అని నాన్నగారు చెప్పేవారు. సో అది నాకు బాగా గుర్తుందండి. ఆ విధంగా పొద్దునే లెగటం, ఈ లేచి వాకింగ్ అనేది నాన్నగారు చెప్పింది. రెండోది, ఈరోజు మనం సైకిల్ డే గురించి మాట్లాడుకున్నాం. ఈ సైకిల్ని నిజంగా నాకు స్ఫూర్తిగా చిన్నబాబు గారు. నేను చాలాసార్లు చూసాను, నేను వెళ్ళేటప్పుడు రోడ్డు మీద ఇటు పొలాలకి వెళ్ళేవాళ్ళు, సైకిల్ వేసుకొని పొలాలకి ఆ మూట అది పెద్ద గడ్డి మోపులు పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. సో అది చూసి నేను మళ్ళా ఒకసారి గుర్తు తెచ్చుకొని నిజంగానే సైకిల్ డే అని కూడా మనం చేయాలి, అది అవసరం ఇవాళ అని చెప్పేసి సైకిల్ స్ఫూర్తి అంటే పాపం చిన్నబాబు గారే. ఈ వయసులో కూడా నేను చూడండి ఎంత యాక్టివ్గా చేస్తున్నారు, చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు. సో అదందరూ మనం కోరుకోవాలి. ఈ సైకిల్ డే యాక్చువల్గా మనం మీరు అబ్జర్వ్ చేయండి, 30-40 ఇయర్స్ నేను మాది అర్సలపాడు గ్రామం అనమాట. అక్కడ నేను ఇంటర్మీడియట్ సత్తుపల్లి చదువుకున్నాను. వారానికి కంపల్సరీ శనివారం కాలేజ్ అయిపోయిందంటే సైకిల్ వేసుకుని అర్సలపాడు వచ్చేవాడిని. మళ్ళా మండే మార్నింగ్ సైకిల్ వేసుకుని సత్తుపల్లి వెళ్ళిపోయేవాడిని. ఆ రోజులలో హోటల్స్ తక్కువ ఉండేవి. ఆ హోటల్ బయటకు వెళ్ళి ఫుడ్ తినాలంటే నాకు ఇబ్బంది అయ్యేది అనమాట. ప్రతి శనివారం రావటం, సండే అవన్నీ రెడీ చేసుకోవటం, మండే మార్నింగ్ సైకిల్ మీద వేసుకుని వెళ్ళేవాడిని.
ఎన్ని కిలోమీటర్లు సార్? 20 అండి?
18 ఉంటుంది, 18 ఉంటుంది, 18, 20 కిలోమీటర్లు.
18, 20 కిలోమీటర్లు.
2 ఇయర్స్ అలానే సైకిల్, 2 ఇయర్స్. సో ఎన్నోసార్లు తిరువూరు సినిమాలకి సైకిల్ మీద వచ్చినటువంటి అనుభవాలు చాలా ఉన్నాయి, ఎన్నో అనుభవాలు ఉన్నాయి ఈ రోడ్లో వెళ్ళి. సో సైకిల్ అనేటువంటిది ఇవాళ ఆ ప్రాముఖ్యత ఏంటో ఇవాళ ఉన్నటువంటి ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్ అందరూ కూడా మళ్ళీ గుర్తించారు. ఇప్పుడు ఇవాళ మీరు అబ్జర్వ్ చేయండి, బెంగళూరులో సైకిల్ క్లబ్ అని, హైదరాబాద్లో సైకిల్ క్లబ్ అని చాలా మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ప్రతి సండే కూడా నెక్లెస్ రోడ్లో హైదరాబాద్లో రెగ్యులర్గా సైకిల్ ర్యాలీ జరుగుతూ ఉంటుంది, సైకిల్ ర్యాలీ జరుగుతూ ఉంటుంది. తర్వాత సైకిల్ ట్రాక్ కూడా ఏర్పాటు జరిగింది. యాక్చువల్గా మన కృష్ణా బందరు తర్వాత విజయవాడ కూడా మంచి అనువైన ప్లేస్ అంట సైకిల్ ట్రాక్కి మంచిగా. ఇంతకుముందు చాలామంది కమిషనర్ వాళ్ళందరూ కూడా అది ఎంకరేజ్ చేశారు, కానీ అది వాస్తవానికి రూపంలో జరగలేదు యాక్చువల్గా.
ఎక్సలెంట్ తొక్కుతారండి. సో సైకిల్ అనేటువంటిది మనం సైకిల్ గురించి ఎక్కువ మాట్లాడుకోవాలి. అయితే ఇది లో ఇంపాక్ట్ ఎక్సర్సైజ్ ఒకటి సైక్లింగ్, వాకింగ్. బాబుగారు అన్నట్టు వాకింగ్ ఏంటంటే మనకి ఏ ఖర్చు అక్కర్లేదు, ఏమీ అవసరం లేదు, హ్యాపీగా వాకింగ్ చేసుకోవచ్చు. వాకింగ్ వల్ల ఎంత అడ్వాంటేజ్ ఉన్నాయో సైక్లింగ్ వల్ల కూడా అన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి. కాకపోతే సైక్లింగ్కి వాకింగ్ కొద్ది డిఫరెన్స్ ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి, 40 ఇయర్స్ తర్వాత ఎక్కువ మంది ఇవాళ, ఒకప్పుడైతే 60 సంవత్సరాలకు వచ్చేటువంటి మోకాళ్ళ నొప్పులు ఇవాళ 40 ఇయర్స్కి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, నీ జాయింట్స్ అరిగిన వాళ్ళకి cycle is the best exercise, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు సైక్లింగ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీరు అబ్జర్వ్ చేయండి, ఫిజియోథెరపీలో ఎక్సర్సైజ్ చెప్తారు, క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ అని, నీ స్ట్రెంత్ ఎక్సర్సైజ్ అని. మీరు సైకిల్ తొక్కినప్పుడు ఆటోమేటిక్గా ఆ సైకిల్ 110 డిగ్రీస్ మనం మూవ్ అవుతూ ఉంటుంది జాయింట్. దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ మజిల్ స్ట్రెంగ్త్ అవుతాయి. ఆ స్ట్రెంగ్త్ అయ్యి ఆ జాయింట్ని మంచి స్ట్రాంగ్గా తయారు చేస్తాను అనమాట. దానివల్ల మీకు జాయింట్ అరగటం, అరిగిని కూడా మళ్ళీ రీప్లేస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు దాంట్లో ఒక కందెన లాగా ఉంటుంది అనమాట, ఒక లూబ్రికేటింగ్ జాయింట్, లూబ్రికేషన్ ఆయిల్ లాగా ఉంటుంది. ఆ గుజ్జుకు పెరగటానికి మీరు హాస్పిటల్లో చాలా మంది చూసి ఉంటారు, హాస్పిటల్కి వెళ్తే గుజ్జు పెరగటానికి ట్యాబ్లెట్ ఇచ్చామని చెప్తా ఉంటారు. సో న్యాచురల్గా తయారైంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఇంకేం కావాలి, న్యాచురల్గా ఆ లూబ్రికేటింగ్ ఆయిల్ అనేది మీకు డెవలప్ అవుద్ది సైక్లింగ్ తొక్కినప్పుడు. ఈ క్వాడ్రిసెప్స్ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి. రెండు, ఇది సైకిల్ స్పెషల్ అడ్వాంటేజ్. సో ఎక్సర్సైజ్కి మీ అందరికీ తెలుసు, వాకింగ్ ఎలానో సైక్లింగ్ కూడా అంతే. కెలోరీ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది, లావు ఉన్న వాళ్ళు కూడా తగ్గుతాం. తర్వాత హార్ట్ కానీ లంగ్ కానీ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా మీకు ఆక్సిజనేషన్ జరిగి ఆరోగ్యంగా ఉంటాం అనమాట. జబ్బులు మీకు తెలుసు, ఈ మధ్య ఒకప్పుడు 50 ఇయర్స్కి వచ్చేటువంటి జబ్బులు ఇవాళ 30 ఇయర్స్కి వస్తున్నాయండి. నేను మొన్న ఒక పేషెంట్ హాస్పిటల్కి వచ్చారు, 40 ఇయర్స్ ఏజ్, 40 సంవత్సరాల వయసు, ఒక కుడి చేయి కుడికాలు పూర్తిగా పడిపోయింది, మాటలేదు, 40 ఇయర్స్. ఏంటి అంటే వాళ్ళ మిస్సెస్ని అడిగితే, మా కుటుంబంలో ఎవరికి లేదండి, బీపీ చూస్తే 200/120 ఉంది, మా కుటుంబంలో ఎవరికి లేదండి, మా వంశపారంపర్యంగా కాదండి అని చెప్పారు. ఆ అపోహలన్నీ తప్పండి. ఇవాళ ఒకప్పుడు బీపీ కానీ షుగర్ కానీ ఈ క్యాన్సర్లు కానీ ఇవన్నీ కూడా కుటుంబ పరంగా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి అనేవాళ్ళు. ఇవాళ ఆ కాన్సెప్ట్ అపోహ రాంగ్ అనమాట. ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్. ఇవాళ వచ్చేటువంటి జబ్బులన్నీ లైఫ్ స్టైల్ డిసీజెస్. మీరు హైపర్ టెన్షన్ తీసుకోండి, డయాబెటీస్ ఎంతమంది ఉంటున్నారండి, 100కి 70% ఉండట్లేదు. ఎక్కువ మంది కూడా ఓవర్ వెయిట్, ఒబెసిటీ, స్ట్రెస్ అనేది ఒకటి. సో దానివల్ల ఏంటంటే మీకు బాడీలో అసలు ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది అనమాట. చిన్న ఏజ్లో అండి. ఆ మధ్య ఒక పీజీ డాక్టర్ గారు హైదరాబాద్లో ఎండి గైనాక్ చేసింది, 31 ఇయర్స్ డ్యూటీ చేసింది, పడుకుంది, పొద్దున్న లేచేసరికి లేదు, చనిపోయింది.
ఎంత దారుణం చూడండి, 31 ఇయర్స్కే. కారణం ఏంటంటే ఇదే మెయిన్ అండి, స్ట్రెస్. స్ట్రెస్ ఒకటి బాగా. ఎప్పుడైతే మనకి నిద్ర ప్రాపర్గా లేకుండా లేనిపోని మనుషులలో ఆ యొక్క ఇదనేది పెరిగిపోయింది బాగా. ఏదో స్పీడ్గా ఏదో చేయాలి, ఏదో సంపాదించాలి, ఏదో చేయాలని ఆ మనుషుల్లో లేనిపోని ఇవన్నీ పెరిగిపోయి దానివల్ల ఏంటంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్. బాడీలో ఎప్పుడైతే స్ట్రెస్ పెరిగిందో ఈ స్ట్రెస్ పెరగటం వల్ల కార్టిజాల్ హార్మోన్స్ అనేవి ఎక్సెస్గా రిలీజ్ అయిపోతాయి. ఆ వాటి వల్ల ఈ యొక్క ధమనులు ఉంటాయి కదా, రక్తనాళాలు సప్లై చేసే హార్ట్లో, వాటి పూడికలు ఏర్పడతాయి అన్నమాట.
ఫోన్ తెచ్చారా? ఫోన్ తెచ్చారా?
ఆ పూడికలు ఏర్పడినప్పుడు హార్ట్ అటాక్ వచ్చేటువంటి హార్ట్ అటాక్స్ అన్నీ కూడా దాదాపుగా 60% హార్ట్ అటాక్ అనేటువంటిది సైలెంట్గా కార్డియాక్ అరెస్ట్ చనిపోతుంటారు అన్నమాట. సో అంత దారుణంగా ఇవాళ ఉన్నటువంటి లైఫ్ మా స్టైల్ చేంజ్ అవ్వటం వల్ల జబ్బులు బాగా విపరీతంగా పెరిగిపోయాయి. మీకు తెలిసే లేదో దాదాపుగా 60% ఈ యొక్క ఈ హైపర్ టెన్షన్ బీపీ ఉన్నదని 60% మందికి అసలు తెలియదు ఒకటి. తర్వాత తెలిసిన తర్వాత రెగ్యులర్గా ఒక 10 మంది తీసుకుంటే 9 మంది బీపీ టాబ్లెట్స్ రెగ్యులర్గా వేసుకోవట్లేదు. మరి చూడండి, మీరు ఈ విషయంలో హెల్త్ విషయంలో ఎంత మిస్టేక్ చేస్తున్నారో ఆలోచించండి. ఒకళ్ళు వేసుకున్నారు కానీ 10 మందిలో ఒకళ్ళు వేసుకుంటున్నారు. సో హెల్త్ అవేర్నెస్ అనేది అందరికీ క్రియేట్ చేయాలనే మనం రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మనం ఒక్కళ్ళం ఆరోగ్యం ఉంటే కాదండి, మనం మన సమాజం మనం అందరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే హ్యాపీగా ఉంటుంది అనేటువంటిది కాన్సెప్ట్ నాది ఎప్పుడు కూడా. డాక్టర్ అయినా కానీ నేను ఎందుకంటే 28 ఇయర్స్ నుంచి కూడా ఈ రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి కారణం అదే. సమాజం బాగుంటేనే మనం బాగుంటాం, మనం ఒక్కళ్ళం బాగుండి కోరుకోవటం అనేది చాలా తప్పది. సో మనం చేసేటువంటి రెగ్యులర్ శారీరక శ్రమ ప్రతిరోజు కనీసం 30 నుంచి 45 నిమిషాలు వారానికి 5 రోజులు చేస్తే చాలండి. ఆ శారీరక శ్రమ మనం చేసినట్లయితే మీకు వచ్చేటువంటి ఈ జబ్బులన్నీ కూడా రాకుండా ఉంటాయి. బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా. సో రెగ్యులర్గా శారీరక శ్రమ అనేటువంటిది ఇంపార్టెంట్. అది సైక్లింగ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, జిమ్ కావచ్చు, ఏదైనా పర్వాలేదు, యోగా కానీ ఏదైనా పర్వాలేదు. సో సరే, శారీరక శ్రమ ఒకటి. రెండోది ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి మనం. ఫుడ్ హ్యాబిట్స్ మీరు అబ్జర్వ్ చేయండి, ఫుడ్ హ్యాబిట్స్ ప్రాపర్గా ఉండట్లే చాలామంది. ఏషియాలో హయ్యెస్ట్ హార్ట్ అటాక్స్ వచ్చేది మన ఇండియాలోనే. దానికి కారణం ఏంటంటే బానపొట్ట. బానపొట్ట మన ఇండియన్స్కి ఎక్కువ బానపొట్ట ఎక్కువ అంట. బానపొట్ట ఎక్కువ ఉండటానికి కారణం ఏంటి అంటే కార్బోహైడ్రేట్స్ అనేటువంటి మనం ఎక్కువ తీసుకుంటాం, రైస్ ఎక్కువ తీసుకుంటాం, అది రీజన్ అని చెప్తున్నారు. కాబట్టి ఈ బానపొట్ట తగ్గియాలి అంటే మనం ఫుడ్ హ్యాబిట్స్ కొన్ని మార్చుకోవాలి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా రైస్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో రైస్ అనేటువంటిది పర్ డే మనిషి 100 గ్రాముల కంటే ఎక్కువ తినకూడదు, 100 150 మ్యాక్సిమం అంతే.
అది కూడా సమతుల ఆహారం ఉండాలి. సో 100-150 గ్రామ్స్ రైస్ ఒక్కసారి తీసుకోవాలి. అట్లానే ఈవినింగ్ టైంలో ఎక్కువగా మిల్లెట్స్, జొన్నలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, వాటెవర్ ఏదన్నా. సో తృణధాన్యాలు వాటి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, సూక్ష్మ మీకు ఎలిమెంట్స్ అనేటువంటివి, విటమిన్స్ అవన్నీ కూడా దాంట్లో ఎక్కువ ఉంటాయి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. సో తప్పనిసరిగా అది ఎక్కువ తీసుకోవాలి. ఒక పూట రైసు, ఒక పూట మిల్లెట్స్. అట్లనే మన డైలీ రొటీన్లో కూరగాయలు కూడా కనీసం ఒక 200 to 400 grams కూరగాయలు కంపల్సరీ ఉండాలి. అట్లానే ఫ్రూట్స్, ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఎక్కువ శాతం మీరు అబ్జర్వ్ చేయండి, రైస్ ఎక్కువ తింటారు అందరు, రైస్ రైస్ రైస్, ఈవెన్ కూరలు కూడా తక్కువ తింటారు. అదే బాణపోటకి కారణం, హార్ట్ అటాక్స్కి కారణం. కాబట్టి రైస్ క్వాంటిటీ తినడం అనేది తగ్గించండి. సో ఫ్రూట్స్, తర్వాత కూరగాయలు అనేవి కూడా, ఆకుకూరలు ఇవన్నీ కూడా తీసుకుంటే మనం బాడీ సమతుల ఆహారం అందుద్ది కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం. సో రెగ్యులర్గా నేను ఎక్సర్సైజ్ చేస్తాను, గంట సేపు చేస్తున్నాను, 2 గంటలు చేస్తున్నాను, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మామూలే రోజుకు 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు టీలు తాగడం, అట్లానే ఫంక్షన్కి వెళ్తే విపరీతంగా ఇక మా బిర్యానీలు ఇవన్నీ. సో అవి తప్పు కూడా చేయకండి. ఇంత ఎక్సర్సైజ్ చేసి నేను తగ్గట్లేదు, నా ఆరోగ్యం ఎట్లా ఎందుకైంది అంటారు చాలామంది. అన్ని బ్యాలెన్స్గా ఉన్నప్పుడే కదా, ఎక్సర్సైజ్తో పాటు ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి. అట్లనే మూడోది నిద్ర. నిద్ర అనేది చాలా తక్కువ మంది పోతూ ఉంటారు. నిద్ర లేకపోవటం వల్ల కూడా హార్ట్ అటాక్స్ ఒక రీజన్ అని చెప్తున్నారు. కనీసం మనిషి 7 to 8 hours నిద్ర అనేది చాలా అవసరం. ఇవాళ నిద్రపోవటానికంటే చాలామంది మిగతా వాటికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారు. సోషల్ మీడియా, సెల్ ఫోన్స్, ఆ సెల్ ఫోన్స్ నిద్ర అయిపోతుందండి.
సెల్ ఫోన్ వల్ల నిద్ర తగ్గిపోతుంది.
సెల్ ఫోన్ వల్ల న్యాచురల్గా మనకు మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ అవుద్ది. ఈవినింగ్ 6 తర్వాత ఎప్పుడైతే చీకటి పడుతుందో మెలటోనిన్ హార్మోన్ స్లోగా రిలీజ్ అవుతుంది అనమాట. రిలీజ్ చేసేసరికి ఆ 9, 10 వచ్చేసరికి న్యాచురల్గా స్లీప్, సర్కాడియన్ రిథమ్ అనేది ఉంటుంది మనిషికి. ఆ రిథమ్ ప్రకారం ఆ నిద్ర వస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, 8 o'clock నుంచి టీవీలు లేకపోయినా, టీవీలో ఒకప్పుడు, ఇప్పుడు టీవీలు కాదుగా, సెల్ ఫోన్లు విపరీతంగా సెల్ ఫోన్ చూస్తున్నాం. ఆ సెల్ ఫోన్ ఉన్నటువంటి ఆ ఎలక్ట్రానిక్ రేసు ఆ కళ్ళ మీద పడి మెలటోనిన్ హార్మోన్ మళ్ళీ సప్రెస్ చేస్తాం అన్నమాట. దానివల్ల నిద్ర అనేది రావట్లేదు. చాటింగ్ ఇవన్నీ అవసరం మనకి. సో ఇవాళ ఎక్కువగా ఆరోగ్యం అన్నారు ఇందాక పాపం తను చెప్పారు,
ఈవినింగ్ 7 తర్వాత సెల్ ఫోన్ చూడటం మానేయమని.
మానేయాలండి. మన ఇందాక రాఘవరావు గారు చెప్పారు, నిజమేనండి, చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళ పేషెంట్ చూస్తుంటే. మోకాళ్ళ నొప్పులని 30-40 సంవత్సరాలకే టీచర్స్ అండి, 30-35 సంవత్సరాల వరకు డయాబెటిక్లు, హాస్పిటల్కి ఎంతమంది అండి పేషెంట్లు, షుగర్ పేషెంట్లు, 30 సంవత్సరాల వయసు, ఇద్దరు భార్యాభర్తలు ఉద్యోగాలు చేస్తారు, ఒక్కొక్కరికి 2 లక్షల శాలరీ, నెలకు 4 లక్షల శాలరీ, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఏంటి అంటే ఆమెకేం పీసీఓడి షుగరు, ఆయనకేమో షుగరు. మరి దేనికోసం అండి, దేనికోసం సంపాదన, దేనికోసం చెప్పండి? ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మంచిగా ఉంటేనే కదా మనం ఏం చేయాలన్నా, ఏం ఎంజాయ్ చేయాలన్నా, వచ్చిన డబ్బు కూడా. కానీ ఒకప్పుడు ఈ డబ్బు గురించి, డబ్బు ఎవరు లేదు, తినటానికి కూడా తిండి లేనటువంటి రోజులు గడిపే మనందరం కూడా నిజం చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఎంతో ఆరోగ్యంగా ఉన్నాం, ఇవాళ ఉన్నా కానీ తినలేకపోతున్నాం. చూడండి ఎంత మార్పు వచ్చిందో. ఈ మార్పు అనేది మనం అంతే కలికాలం అంటారు. మనం లైఫ్ స్టైల్ అనవసరంగా మనం ఆరోగ్యాలన్నీ పాడు చేసుకుంటున్నాం. హాస్పిటల్ వెళ్ళకుండా హ్యాపీగా మన ఇంట్లో ఉంటే ఇంకెంత హ్యాపీ అండి. మన చేతిలో ఆరోగ్యం మన చేతిలో ఉంది. రెగ్యులర్ ఎక్సర్సైజ్, రెగ్యులర్ మంచి ఫుడ్ హ్యాబిట్స్, కంటి నిండా 7 గంటల నిద్ర. మన నిద్రపోవాలి. హాస్పిటల్ పేషెంట్స్ వస్తారు, ప్రెగ్నెంట్ వాళ్ళు, వాళ్ళు అడుగుతూ ఉంటారు నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు. ఎట్లా నిద్ర వస్తుంది, ఏం చేస్తామంటే ఇదే పని, సెల్ ఫోన్స్. వీళ్ళ హస్బెండ్ ఎక్కడ యూఎస్లో యూకేలో ఉంటారు, రోజు 4 గంటలు సెల్ ఫోన్ అంట. దానివల్ల బేబీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఒకప్పుడు షుగర్ నేను వచ్చిన కొత్తలో సంవత్సరానికి ఒక పేషెంట్ ఉండేవాడు, గర్భిణీ పేషెంట్. ఇవాళ నెలకి ఇద్దరు ముగ్గురు షుగర్ పేషెంట్ ఉంటున్నారు గర్భిణీ వాళ్ళలో. చూడండి ఎంత మార్పు వచ్చిందో. ఎందుకంటే స్లీప్ లేకపోవటం వల్ల ఈ ఇంబ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది హార్మోన్స్. దానివల్ల గెస్టేషన్ డయాబెటీస్ ప్రాబ్లమ్స్ పెరిగినాయి. అనామలీ పోతే ఏదైనా బుక్స్ చదవటం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్ నిద్ర వస్తుంది. అట్లా 3 అవర్స్ ముందు నుంచి ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి, లైట్ ఫుడ్ తీసుకోవాలి రాత్రి. సో ఇవన్నీ మనందరం వాకర్స్ అందరం పాటిస్తున్నాం. ఇంకా మనం అవగాహన పెంచాలన్నది నా కోరిక. అట్లానే ఇప్పుడు లేటెస్ట్గా మీకు తెలుసు కదా, క్యాన్సర్లు కూడా ఎక్కువైపోయాయండి. క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఖాళీ లేవండి. ఇవాళ తిరువూరులో దాదాపు 10 మంది క్యాన్సర్ పేషెంట్స్ వస్తున్నారు, మీకు తెలుసా? తిరువూరులో రెగ్యులర్గా విజయవాడ నుంచి పెరిగిపోయినాయి, విపరీతంగా పెరిగిపోయినాయి క్యాన్సర్ పేషెంట్స్ బాగా పెరిగిపోయారు. సో ఆ క్యాన్సర్స్ కొన్ని రాకుండా వ్యాక్సిన్స్ వచ్చాయండి. ఆ అవగాహన మీకు చెప్తున్నాను నేను. చిన్నపిల్లల్లో మనం ఇప్పుడు గర్భిణి మామూలుగా ఆడవాళ్ళల్లో 40 ఇయర్స్ తర్వాత ప్రతి 8 నిమిషాలకు ఒక ఆడవాళ్ళు చనిపోతున్నారు ఇండియాలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వల్ల. సో ఆ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ 100% దాన్ని మనం బ్రేక్ చేయొచ్చు. ఎలా అంటే వ్యాక్సిన్స్. చిన్నపిల్లల్లో 9 నుంచి 14 సంవత్సరాల ఆడపిల్లలందరికీ కూడా వ్యాక్సిన్స్ ఇవ్వండి. 2 వ్యాక్సిన్స్ 9 నుంచి 14, కేవలం 3,000 ఖర్చు అవుతుంది. 3,000 ఖర్చు పెడితే జీవితాంతం మన క్యాన్సర్ అనేది రాదండి. దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ అందరికీ పాస్ చేయండి. 9 to 14 years 2 vaccines, 15 to 25 years 3 vaccines, ఏదైనా 3-4 వేలు ఖర్చు ఒకటి. అట్లనే ఆడవాళ్ళందరికీ రొటీన్గా మ్యామోగ్రఫీ, బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా మన ఇండియాలో చాలా ఎక్కువ. బ్రెస్ట్ క్యాన్సర్స్ ఫారెన్ కంట్రీస్లో క్యాన్సర్స్ వచ్చినా కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ ఎక్కువ అవుద్ది. ఎందుకంటే ఎర్లీగా తెలుసుకుంటారు వాళ్ళు, కాబట్టి లైఫ్ స్పాన్స్ మామూలు మనుషులాగానే జీవిస్తారు. కానీ మన దగ్గర బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందంటే మ్యాక్సిమం 6 to 1 year చనిపోతారు చాలామంది. దానికి కారణం ఏంటంటే అవగాహన రాహిత్యం, తెలుసుకోలేకపోవడం. సో 40 ఇయర్స్ తర్వాత రొటీన్గా మ్యామోగ్రఫీ టెస్ట్ చేయించుకోవటం, ఈ చిన్నప్పుడే పిల్లలకి ఆడపిల్లలకి వ్యాక్సిన్ ఇవ్వటం, ఈ ప్యాప్స్మీర్ అని టెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా. అట్లనే మగవాళ్ళకు కూడా ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్, ప్రాస్టేట్ cancer అనేది మగవాళ్ళలో చాలా కామన్. 40-50 ఇయర్స్ తర్వాత ప్రాస్టేట్ గ్రంథి ఉబ్బి దానివల్ల క్యాన్సర్స్ అనేవి చాలా మంది, ఇద్దరు ముగ్గురు డాక్టర్లు కూడా చనిపోయారు చెప్తున్నాను నేను తిరువూరు ఏరియాలో ప్రాస్టేట్ క్యాన్సర్ వల్ల. అది కూడా ఎక్కువగా వస్తుంది మగవాళ్ళలో 50 ఇయర్స్ తర్వాత. కాబట్టి అది రాకుండా కూడా పిఎస్ఏను సంవత్సరానికి ఒకసారి PSA prostate specific antigen test ఉంటుంది, రెగ్యులర్గా అందరం చేయించుకోవాలి అందరం.
దానికి వ్యాక్సిన్ ఉంటుందండి?
దానికి వ్యాక్సిన్ లేదు, దానికి రెగ్యులర్గా ఇయర్లీ వన్స్ ఆ టెస్ట్ చేయించుకుని తెలుస్తుంది. ఆ వ్యాక్సిన్ లేదు కానీ కొన్ని ఎక్సర్సైజ్ ఉంటాయి దానికి సంబంధించిన రెగ్యులర్గా. ఆ ఎక్సర్సైజ్ చేస్తే ఆ ప్రాస్టేట్ గ్లాండ్, ఇవి యోగాలో కూడా చెప్తారు. యోగాలో కూడా మీకు మంచి ఆసనం ఉంది, Butterfly exercise excellent.
Butterfly exercise.
ఆ ప్రాస్టేట్ గ్లాండ్ మంచి హెల్తీగా ఆక్సిడేషన్ జరుగుతుంది. అట్లనే కొన్ని ఎక్సర్సైజ్ ఉన్నాయి, అవి రెగ్యులర్గా మనం వాకింగ్ వీటితో పాటు ఆ ఎక్సర్సైజ్ కూడా కంటిన్యూ చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటాం. సో వ్యాక్సిన్స్ అనేది కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ అండి. వాళ్ళ టెస్టులు కూడా వచ్చాయి. 50 ఇయర్స్ తర్వాత అందరూ కూడా ఒక 4,000 ఖర్చు పెట్టుకుంటే ముందే మనకి క్యాన్సర్స్ ఉన్నాయా లేదని తెలిసేటువంటి టెస్టులు చాలా వచ్చాయి. మనం తిరువులు కూడా చేస్తున్నాం. సో ఈ ఆరోగ్యం గురించి మనం అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలనేటువంటిదే మనం కోరుకోవాలి. నెక్స్ట్ టైం 21st అన్నారు యోగాకి మనం వాకర్స్ అందరం కూడా తప్పనిసరిగా సపోర్ట్ చేద్దాం. హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏదైనా సరే మనం తప్పనిసరిగా అందరం కూడా సమాజాన్ని మిగతా లయన్స్ క్లబ్ అందరం కలిసి చేద్దాం, వాసవి క్లబ్ అందరం కలిసి చేద్దామండి.
మిగతా క్లబ్లు, లయన్స్ వాసవి క్లబ్ అందరు.
ఎందుకంటే
ఎక్కడ పెడతారు సార్? 21st ఎక్కడ పెడతారు?
ప్లాన్ చేద్దాం ఆర్యవైశ్య.
ఆర్యవైశ్య సమాజం అండి.
ఎందుకంటే 28,000 I think Tiruvuru population ఎంత అండి ఉంటుంది? 30,000 ఉంటుంది, 30 పైనే ఉంటుంది. హార్డ్లీ వాకింగ్ పర్వాలేదు, ఒక ఏమో లెస్ దెన్ 400 అండి. 30,000 400 మంది అంటే చాలా తక్కువ, చాలా తక్కువ.
1% కూడా
1% కూడా లేదండి. ఇంకా అవేర్నెస్ పెరగాలి. చాలా మంది ఈ మధ్య హాస్పిటల్కి వస్తారు లేడీస్, వాళ్ళు అడుగుతారు అమ్మ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయమని. ఇంకేం ఎక్సర్సైజ్ సార్, పొద్దు నుంచి రాత్రి దాకా ఇంట్లో పని సరిపోతుంది కదా. అది తప్పండి, అది తప్పది లేదు. మనసు పెట్టి చేసేదే ఎక్సర్సైజ్. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, సింపుల్గా టీవీ ముందు కూర్చొని మీరు ఏదన్నా స్నాక్స్ ఏదో తింటా ఉండండి, తెలిపోతూనే ఉంటాయి.
తెలియదు,
ఒక గంట తర్వాత నువ్వు ఏం తిన్నావంటే ఏం గుర్తుండదు, ఏం గుర్తుండదు టీవీ చూసుకుంటూ.
సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు.
అది అంటే మన మనసు పెట్టి చేయం కదా. మన తిండి నేను చెప్పేది తిండి మీద ఫోకస్ ఉండదు, తెలియదు అసలు ఏమి తిన్నావు అడిగినా కూడా చెప్పలేరు.
ఏం తింటున్నాం కూడా తెలియదు.
కారణం ఏంటి మరి? అదే అట్లనే మనం చేసేది మన మనసుతో చేయాలి ఏదైనా. అది హాఫ్ అన్ అవర్ అయినా 45 మినిట్స్ యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ మన మనసు పెట్టి చేస్తే అది ఎక్సర్సైజ్ అంటారు అని చెప్తే అట్లా అంటారు డాక్టర్ గారు అని కొంతమంది మారుతూ ఉన్నారు. కాబట్టి నేను హాస్పిటల్ ఫస్ట్ పేషెంట్ వస్తే ముందు ఫిజికల్ ఫిట్నెస్ చూస్తాను, ముందు అవన్నీ చెప్పిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతాను నేను. ఎందుకంటే ఆరోగ్యం అనేది అంత ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ యొక్క రెగ్యులర్గా మనం హెల్త్ అవేర్నెస్ కండక్ట్ చేస్తుంది, నెలకు ఒకసారి ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూనే ఉన్నాం. సో మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ జూన్ 21 ప్రోగ్రామ్కి అందరం కూడా సమాయత్తం అవుదామని కోరుకుంటాం. మార్నింగే కదా, మార్నింగే కదా, ఓకే అండి, వాట్సాప్.
ప్రోగ్రామ్ ఫిక్స్ అవ్వాలి, ఫిక్స్ అయ్యాక వాట్సాప్లో.
తర్వాత ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినటువంటి రఘురామ్ గారికి నేను మళ్ళా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది అన్నారు, పునర్జన్మ అన్నారు. డాక్టర్గా నా బాధ్యత. నేను ఈ రోజు తిరువూరులో ఇంత సక్సెస్ఫుల్గా ఒక మేల్ డాక్టర్గా ఉన్నాను. మేల్ గైనకాలజిస్ట్లో మేల్ అనేది వెరీ రేర్. నేను హైదరాబాద్ పోయిన, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ పోయినా మేల్ అనగా నన్ను స్పెషల్గా చూస్తారు. నాకు అంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు తిరువూరు ప్రజలకు ఎప్పుడు జీవితాంతం కాదు, ఎన్ని జన్మకే రుణపడి ఉంటాను నేను. సో నేను చేసిన చాలా తక్కువ గారు. Thank you అండి.
మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.